సికింద్రాబాద్ దగ్గర మల్కాజ్గిరిలో 28,50,000కి అమ్ముతున్నారండి. సో రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping mall, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది హాల్ అండి ఇది. సో మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మల్కాజ్గిరిలో రాఘవేంద్ర థియేటర్ దగ్గరలో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో ఇది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఫ్లాటు, 20 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. సో మనకు మన ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారండి. కిచెన్లో మనకు ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. టోటల్గా ఇది 600 SFT east ఫేసింగ్లో ఉంటుంది. 20 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్లో ఉన్నది. సో మనకి ఇక్కడ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు జస్ట్ 5 కిలోమీటర్ ఉంటుంది. అలాగే మనకు మెట్టు కూడా తార్నాక మెట్రో స్టేషన్కు 2 కిలోమీటర్ ఉంటుంది.